తరువాతి రాశి వృశ్చిక రాశి. విశాఖ నాలుగో పాదం, అనురాధ జ్యేష్ఠ. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. గురుగోచార ఫలితాలు చూసినట్టయితే గురుగ్రహం మూడు స్థానాల్లో సంచరిస్తోంది. సంవత్సరం ప్రారంభం నుంచి మే పద్నాలుగు వరకు చక్కటి ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అవన్నీ కలిసి వస్తాయి. ఇంటిలో కూడాను సుఖ సంతోషాలు విరాజిల్లుతాయి. మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు, తిరిగి డిసెంబర్ ఐదు నుంచి సంవత్సరం చివరి వరకు ప్రయాణం మూలకంగా కించిత్తు అలసిపోయేటువంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. దురదృష్టాలు వెన్నాడకుండా చాలా జాగ్రత్త పడండి. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు సకల సౌభాగ్య వృద్ధి అనేటువంటిది పొందుతారు. మీరు శ్రీరామచంద్రమూర్తి యొక్క శ్లోకాలు పఠించడం చాలా మంచిది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్నే అనే శ్లోకాన్ని కూడా చదవండి. శని గోచార ఫలితాలు చూసినట్లయితే ఆస్తి విషయంలో కించిత్తు నష్టాలు కలగకుండా జాగ్రత్త పడాలి. మనస్సు అస్థిమితంగా ఉండకుండా సరైన నిర్ణయాలు తీసుకోవాలి అనేటువంటి స్థితిలోకి మీరు రావాలి. అలాగే వీలైతే ఆంజనేయ స్వామి యొక్క బడబానల స్తోత్రపట్నం సర్వవిధ శ్రేయోదాయకంగా ఉంటుంది. ఇక రాహుగ్రహ గోచార ఫలితం చూసినట్లయితే మే పద్దెనిమిది వరకు ఆర్థిక వ్యవహారాల్లో కించిత్తు జాగరూకతలు చాలా అవసరం. ఆ తర్వాత మీ యొక్క మనోబలం తగ్గించేటువంటి సంఘటనలకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయడం చాలా మంచిది. దీని పరిహారంగా రాహు ధ్యాన శ్లోకాలు మీరు చదువుకోవడం చాలా మంచిది. దుర్గాదేవి పట్నం కూడా చాలా మంచిది. మాతర్మే మధుకైటభగ్ని మహిష ప్రాణాపహారోద్యమే ఇలా నిర్మిత ధూమ్రలోచన వదే ఏ చండ ముండార్తిని నిశేషీకృత రక్తబీజధనుజే నిత్యే నిశుంభావహే శుంభధ్వంసిని సంహరాసుదుర్తం దుర్గే నమస్తే అంబికే అంటూ ఆ తల్లిని ప్రార్థన చేయండి, మీకు మేలు చేకూరుతుంది. అలాగే కేతుగ్రహ గోచార ఫలితరీత్యా చూసినట్లయితే మే పద్దెనిమిది వరకు మీరు చక్కటి సుఖ సౌఖ్యాలతో జీవితాన్ని గడుపుతారు. లాభదాయక ఫలితాలు చాలా చక్కగా కొనసాగుతాయి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని మాత్రం నిత్యం పఠనం చేయటం సర్వోత్తమ శుభ ఫలితాన్ని కలిగింపజేస్తుంది సుమ. గ్రహయోగరీత్యా చూసినట్లయితే మనోబలంతో ఈ రాశి వాళ్ళు చేసే పనులు చక్కటి సత్ఫలితాన్ని కలిగిస్తాయి. స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనసుతో మీరు ముందుకు పోయి విజయాన్ని సాధిస్తారు. సమస్యలన్నీ తగ్గుతాయి. ఉద్యోగంలో ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయటం మాత్రం మరవకండి. వచ్చిన అవకాశాల్ని చేజారకుండా చూసుకోండి. అవసరానికి తోటి వారి సహాయం అందుతుంది. ఆరోగ్యంపై మీరు శ్రద్ధ వహించడం చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ధనలాభం మాత్రం కలిగి తీరుతుంది. పరిచయం లేని వారితో మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరో పరిచయం లేని వాళ్ళు వచ్చి ఏదైనా ఇప్పిస్తామని చెప్పేసి మాయ మాటలతో మిమ్మల్ని నమ్మి మోసం చేయాలని చూస్తారు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. నూతన పరిచయాలు మాత్రం పెంచుకోవద్దు. అనవసర ప్రయాణాలు శారీరక అలసట కలిగించవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక కీలక విషయంలో మీ ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. బుద్ధి బలం మాత్రం చాలా చక్కగా పాదరసంలా పనిచేస్తుంది. కుటుంబ సహకారం ఉంటుంది. ఆర్థిక పరంగా మంచి కాలం. ముఖ్య కార్యాల్లో స్పష్టత అవసరం. వ్యాపారంలో ఒడిదుడుకు లేకుండా చూసుకోండి. ఉత్సాహంగా కాలం గడపండి. రైతన్నలకు మేలు కలిగించే రెండు పంటలు కూడా లాభాన్ని చేకూరుస్తాయి. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. రాజకీయ నాయకులు తమ పలుకుబడిని పెంచుకోవడానికి వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం చాలా లాభదాయకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది.